హలో ఫ్రెండ్స్, ఈరోజు ఎంతో హెల్దీ అయిన పప్పు దినుసులతో దోశ చూద్దాము. ఇది చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎంతో హెల్దీ. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇందులో మనం ఒక కప్పు దాకా మినప్పప్పు మరియు ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు శనగలు, అలాగే మనకి కొంచెం ఒక పిరికెడు పల్లీలు వేసుకోవాలి కొంచెం, మరియు ఒక గ్లాసు బియ్యం కూడా అన్నీ ముందు రోజు నైటే నానబెట్టుకుంటే ఇలా మంచిగా నానిపోతాయి. వీటన్నింటిని మనము మిక్సీ జార్లో తీసుకుందాము. ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని, అలాగే ఇందులో కొన్ని మనకి మెంతులు కూడా వేసుకోండి చిటికెడు. ఇందులోనే మనకి పచ్చిమిర్చి, అలాగే అల్లం, తరిగిన అల్లం, వెల్లిపాయలు, అలాగే జీలకర్ర, ఇలా కొంచెం కొంచెం వాటర్ వేస్తూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఒక స్పూను సాల్ట్ వేసి దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీలో ఉండేలాగా మిక్సీ వాటర్ పడుతూ మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఇలా పేనం ఇలా ముందుగా తయారు చేసుకున్న చట్నీని తీసుకొని ఒక చిన్న గిన్నెలో వేసుకోండి. ఆయిల్ ఇలా గిన్నె ఇలా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఇలా ఆయిల్ని వేసుకోండి. గ్యాప్స్ ఉంటాయి కదా, ఈ గ్యాప్స్లలో ఆయిల్ వేసుకుంటే మంచిగా కాలుతుంది. ఇలా తీసుకుంటే చాలా టేస్టీ దోశ రెడీ. టేస్ట్ ఎలా ఉందో ఇప్పుడు మా ఆయన మా బాబు చెప్తారు.
సూపర్, చాలా టేస్టీగా ఉంది.
వావ్, చాలా టేస్టీగా ఉందండి. ఇది మీ ఇంట్లో తయారు చేయండి, పిల్లలకి చాలా నచ్చుతుంది. Thank you.
Subscribe.
ఇట్లా పెట్టు.
మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి. Thank you.